హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఉద్యోగులకు పెన్షనర్లకు మరో తీపి కబురు, CM కీలక నిర్ణయం, పెండింగ్ బిల్లుల చెల్లింపులకు కొత్త తేదీ విడుదల. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరి సంవత్సరం దాటిపోయింది. లోక్సభ ఎన్నికలు ముగిసిన ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల తీర్చడంలో మాత్రం పూర్తిగా ఈ యొక్క సమస్యలు అయితే తీర్చకపోవడం అయితే జరుగుతుంది. హామీల అమలులో ప్రభుత్వం ఇతర వర్గాలపై దృష్టి సారిస్తూ ప్రభుత్వ పాలనలో కీలకమైన ఉద్యోగులను విస్మరిస్తుందన్న ఆవేదన తీవ్రమవుతోంది. ఇటీవల ఒక డిఏను ప్రకటించి ప్రభుత్వం తాత్కాలిక ఉపశమనం కలిగించిన అది మంచుకొండలో చిన్న భాగం మాత్రమేనని, అసలు సమస్యలు అనేక అలాగే పేరుకుపోయాయని ఉద్యోగ వర్గాల్లో ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఇటీవల జరిగిన కేబినెట్ సమావేశంలో పెండింగ్లో ఉన్నటువంటి 6 డిఏలకు గాను ప్రభుత్వం కేవలం ఒకటంటే ఒకే ఒక్క డిఏని 3.64%తో మంజూరు చేసింది. ఇది ఉద్యోగులకు కొంత ఆర్థిక ఊరటనిచ్చినప్పటికీ మిగిలిన 5 డిఏల బకాయిలపై స్పష్టత ఇవ్వకపోవడంపై తీవ్ర నిరాశకు గురిచేసింది. చరిత్రలో తొలిసారి 6 డిఏలు పెండింగ్లో ఉండటం ఇదే ప్రథమం. ఈ పరిస్థితి ఉద్యోగుల ఆర్థిక ప్రణాళికను చిన్నాభిన్నం చేస్తోంది అని ఉద్యోగ సంఘాల నేతలు వాపోతున్నారు. ప్రభుత్వం ప్రమోషన్లు, బదిలీలు, జీవో నెంబర్ 317 పాక్షిక ఉపసంహరణలు వంటి పరిపాలనాపరమైన చర్యలను చేపట్టిన ఉద్యోగుల ఆర్థిక ఆరోగ్య భద్రతకు సంబంధించి కీలక సమస్యలు అపరిష్కృతంగానే ఉన్నాయి. ఈహెచ్ఎస్ ఆరోగ్య సంక్షోభం, ఉద్యోగుల ఆరోగ్య పథకమైనటువంటి ఈహెచ్ఎస్ పూర్తిగా నిర్వీర్యమైంది. ప్రైవేట్, కార్పొరేట్ హాస్పిటల్స్కు ప్రభుత్వం వందల కోట్ల రూపాయల బకాయిలు చెల్లించకపోవడంతో వారు ఈహెచ్ఎస్ కార్డులను తిరస్కరిస్తున్నారు. దీంతో ఉద్యోగులు, పెన్షనర్లు అత్యవసర సమయాల్లో అప్పులు చేసి లక్షలు ఖర్చు పెట్టి వైద్యం చేయించుకోవాల్సి వస్తుంది. ఆ తర్వాత మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు కూడా ఏళ్ల తరబడి క్లియర్ కావటం లేదు. ఇక రెండోది ఆర్థిక బకాయిలు, ఇంకా పెండింగ్లో ఉన్న 3 డిఏలు, జీపీఎఫ్ రుణాలు, ఫైనల్ సెటిల్మెంట్ తీవ్ర జాప్యం, రిటైర్ అయిన ఉద్యోగులకు రావాల్సిన బెనిఫిట్స్ కోసం నెలల తరబడి నిరీక్షణ. మూడోది వేతన సవరణ, ద్రవ్యోల్బణంతో నిత్యావసరాల ధరల ఆకాశాన్ని అంటుతున్న కొత్త పీఆర్సీ ఏర్పాటుపై ప్రభుత్వం ఇప్పటివరకు ఎలాంటి ప్రకటన చేయలేదు. పీఆర్సీ ఆలస్యం కావటం వల్ల ప్రతి ఉద్యోగి లక్షల రూపాయలు నష్టపోతున్నారని ఉద్యోగ సంఘాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. సిపిఎస్ రద్దు హామీ, అధికారంలోకి వస్తే మొదటి 100 రోజుల్లోనే సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని ఓపీఎస్ పునరుద్ధరిస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందని ఇచ్చిన హామీ హామీగానే మిగిలిపోయింది. ఇకపోతే పరిపాలనాపరమైన సమస్యలు, కొత్త జిల్లాల ఏర్పడి 8 నెలలు గడుస్తున్న ఇప్పటికీ క్యాడర్ స్ట్రెంత్ ఖరారు చేయకపోవడం, క్షేత్రస్థాయిలో పరిపాలన కుంటుపడుతోంది. ఖాళీల భర్తీ ప్రక్రియ కూడా అలానే సాగుతోంది. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి డిప్యూటీ CM భట్టి విక్రమార్క చైర్మన్గా, మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ సభ్యులుగా కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసి నెలలు గడిచింది. అయితే ఇప్పటి వరకు ఈ కమిటీ ఉద్యోగ సంఘాల జేఏసీతో ఒక్కసారి కూడా అధికారికంగా చర్చలు జరపలేదు. ఎన్నికల ముందు, తర్వాత అనేక విజ్ఞప్తి చేసినా కమిటీ సమావేశం కాకపోవడం ప్రభుత్వ చిత్తశుద్ధిని శంకించేలాగా చేస్తోందని జేఏసీ నేతలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న 6 గ్యారంటీలు, ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, రుణమాఫీ వంటి పథకాలను క్షేత్రస్థాయిలో ప్రజలకు చేరవేసేది మేమే. కానీ ఆ పథకాల ఫలాలు మాకు అందవు. లక్షల్లో ఆదాయపు పన్నులు చెల్లిస్తున్న మా పిల్లల ఫీజు రీయింబర్స్మెంట్ కూడా బిల్లులు పెట్టుకోవడానికి రావటం లేదు. సో ప్రభుత్వానికి మేమంటే ఎందుకింత చిన్న చూపు అని ఒక ఉద్యోగి తన ఆవేదనను వ్యక్తం చేశారు. ఈ భావన ప్రస్తుతం రాష్ట్రంలోని లక్షలాది మంది ఉద్యోగుల్లో బలంగా నాటుకుపోయింది. ప్రస్తుతం జిల్లాల నుంచి ఉద్యోగ సంఘాల నాయకత్వంపై తీవ్ర ఒత్తిడి పెరుగుతోంది. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి కేబినెట్ సబ్ కమిటీ ద్వారా చర్చలు జరపాలని అయితే జేఏసీ డిమాండ్ చేస్తుంది. రాబోయే రాష్ట్ర సమావేశాలు ప్రభుత్వానికి ఒక ప్రధాన అగ్ని పరీక్ష కానున్నాయి. ఈ బడ్జెట్లోనైనా ఉద్యోగుల డిఏ బకాయిలు, పీఆర్సీ బకాయిలు, ఈహెచ్ఎస్ బకాయిల చెల్లింపు వంటి అంశాలపై ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేయాలని అయితే ఉద్యోగులు ఆశిస్తున్నారు. లేని పక్షంలో తమ హక్కుల సాధన కోసం ప్రత్యక్ష కార్యాచరణకు దిగాల్సి వస్తుందని అయితే వారు హెచ్చరిస్తూ ఉన్నారు.